అందరికీ నమస్కారం. ముందు వీడియోలో చెప్పాను కదా, ఏ ప్రభుత్వం అయినా ప్రజల పక్షంగా ప్రశ్నించాలనుకుంటే పేదవాడికి భయం, రైతుకి భయం, ప్రశ్నించలేరు. మధ్యతరగతి కుటుంబీకుడికి తన కుటుంబం తప్ప మరొక లోకం ఉండదు. పెట్టుబడిదారులంతా ప్రభుత్వ పక్షం అని చెప్పాను ముందు వీడియోలో. మరి ఇక్కడ ప్రశ్నించేది ఎవరు? ప్రజాపక్షంగా ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు అమలు జరగలేని పక్షమున మీ పక్షంగా పోరాడి సాధించి పెట్టినటువంటి వాళ్ళు ఎవరున్నారనంటే ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రజలకు నష్టం కలిగించినా, ప్రజాస్వామ్య పద్ధతిలో ఆ హక్కులకు భంగం కలిగించినప్పుడు ఇటు కార్మిక వర్గానికి, అటు రైతాంగానికి, ఇటు పేద వర్గాల వారికి, ప్రభుత్వ ఉద్యోగులకి రాజ్యాంగపరమైన హక్కులు దక్కాలని పోరాడి నిలిచింది ఎవరు అనంటే సిపిఐ వామపక్ష పార్టీలు తప్ప ఇంకొకటి కాదు. ఇది గుర్తుంచుకోవాలని చెప్పే ముందు వీడియో మీకు క్షుణ్ణంగా బోధించాం. ఇప్పుడు దానికి సంబంధించినట్టు ప్రశ్నించే తత్వం కలిగినటువంటి, ఎదిరించి పోరాడే సత్తా ఉన్నటువంటి పార్టీ ఏదంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ భారత communist party C P I, C P I, C P I, ముమ్మాటికి సిపిఐ. ఏ త్యాగాలకైనా, ఎంతటికైనా, జైలుకైనా త్యాగాలు చేసి మరి అరెస్టులకైనా సిద్ధపడి నిలబడేది, ప్రజల పక్షంగా నిలబడేది, ప్రజాపక్షంగా నిలబడి సాధించుకునేది, పోరాడేది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వామపక్ష పార్టీలు తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి మరొకసారి మీకు అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో ఈనాడు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడాను రాజకీయ కక్షలు, అరాచకాలు, అల్లరులు, వేదన, ఆవేదనతో కూడుకున్నటువంటి ఆ అల్లర్లతో కూడుకుంటే ఈ పరి పరిపాలన సాగుతూ ఉంది. ఒకరిపై ఒకరు కక్షలు సాధించుకుని జైలు జైలు నింపుతూ ఉన్నారు. మరి అది ప్రజల కోసం కాదు, వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసం, వాళ్ళ వ్యక్తిగత ప్రెస్టేజ్ కోసం వాళ్ళు చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా ప్రజలు గమనించి ఇలాంటి సందర్భంలోనైనా సరే కనీసం వామపక్ష పార్టీ సంబంధించినట్టు కొంతమంది అయినా పార్లమెంటు సభ్యులు, అసెంబ్లీ సభ్యులు ఉంటే ప్రజలకు మేలు జరిగే విధంగా లోపల కొట్లాడుతారు, పోరాడుతారు. ప్రజలకు అవసరమైనటువంటివన్నీ కూడా సమకూర్చడానికి, అభివృద్ధికి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వం కొట్లాడడానికి కనీసం మరి వామపక్ష సభ్యులను భవిష్యత్తులో సరే ఏర్పాటు చేసుకోండి. వామపక్షాల వైపు దృష్టి మళ్లించండి. మరొక ప్రత్యామ్నాయం లేదు ఈ దేశానికి. సిపిఐ వామపక్షాలు తప్ప, ఎర్ర జెండా తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు, గత్యంతరం లేదు. ఇప్పుడు చూస్తూ ఉన్నారు ప్రస్తుత పరిపాలన అంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. ఇవి గమనంలో తీసుకొని ప్రజలు భవిష్యత్తులో వామపక్షాలకు సహకరించాలని చెప్పి.